Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద ఏమైనా స్టాక్ పెరిగిందా లేదా తగ్గిందా, తర్వాత ధరలు పెరిగాయా తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకుందాం. ఈరోజు వచ్చిందను బుధవారము 4వ తారీఖున ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా, ధరలు పెరిగాయా అనేది. ఇంకా స్టాక్ విషయానికి చూసుకుంటే ఈరోజు కొద్దిగా స్టాక్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు చూసుకున్నామా, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400, 450 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600, 650 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు చెన్నై మార్కెట్ 25 కిలోల బాక్సు 650 రూపాయలు అయితే టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.